వచ్చే నవరాత్రులకు వసంత నవరాత్రి. చంద్రుడు పౌర్ణమి నాడు ఉండే కాలం కనుక ఆ నెలకు చైత్రము అని పేరు. ఇరవై ఏడు నక్షత్రాల వరుసలో ఈ అశ్విని నక్షత్రము మనము మొదటిది అంటూ లెక్క పెట్టుకుంటున్నాం, అశ్విని భరణి కృత్తిక రోహిణి. అయితే చిత్తా నక్షత్రము ఆరంభంగా చైత్రమాసంతో ఉగాది పండుగ నిర్వహించుకుంటున్నాము. ఆశ్వీజ మాసము ఈ రెండింటికి కూడా విషువత్తులు స్త్రీ రూపమే కనుక విశ్వమంతా వ్యాపించిన ఆ గాయత్రి అనబడే సవిత్ర శక్తిని శక్తి రూపంలో ఆరాధన చేస్తున్నాం. ఇక్కడ ఏర్పడింది స్త్రీ రూపము. ఆశ్వీజ మాసంలోనే ఎందుకు? మరొక ప్రశ్న కూడా వేస్తారు, వేసారు వారు. వారి ప్రశ్నకే సమాధానం ధర్మ సందేహాలు పోతున్నాయి, ఉపన్యాసం ఎక్కడో పోయింది. ఆశ్వీజ మాసంలో ప్రాతర్యావాణం సుషమాయుజధ్వం ఋగ్వేద వాక్యం. ఈ నెలలో మిత్రులారా సైంటిఫిక్గా కూడా మనం ఆలోచన చేయాలి. ఈ నెలలోనే సూర్యోదయానికంటే పూర్వం ప్రాగ్భాగంలో కన్యారాశి ఉదయిస్తుంది. కన్యారాశి అంటే హస్త చిత్త నక్షత్రాలు కలిసి ఉండేది. సూర్యోదయానికంటే పూర్వం ఏ రాశి కనిపిస్తుందో ఆ రాశిని అర్చన చేయాలి అంటుంది ఋగ్వేదం. ఇదమిత్తంగా వేదాలలో ఎక్కడ కూడా దేవతా స్వరూపాలు లేవండి. ఋగ్వేదంలో దేవతా స్తోత్రాలన్నీ కూడా కూడా వేరే. అయితే ఈ కన్యారాశి ఉదయించే కాలం, ఈ కాలంలో సూర్యుడు ఉత్తరా నక్షత్రంలో ఉంటాడు. ఈ నెల ఆరంభంలో ఉత్తరా నక్షత్రము సూర్య నక్షత్రము. మనకందరికీ కూడా సూర్యుడు తండ్రి వంటి వాడు అని చెబుతారు పెద్దలు. జ్యోతిష శాస్త్రం కూడా సూర్యుడిని తండ్రిగానే గుర్తిస్తుంది. పితృచింత అరవే ఫలం. జాతకంలో సూర్యుడు ఉచ్చక్షేత్రంలో ఉంటే అతడు తండ్రి గురించి బాగా ఆలోచిస్తాడు అని తెలియజేస్తారు పెద్దలు. అటువంటి ఆ సూర్యుడు ఉత్తరా నక్షత్రంలో ఉండే కాలంలో ఈ మాసం ఆరంభమవుతుంది. ఇక రెండవది, ఇప్పటిదాకా వారి పక్కనే కూర్చున్నాను, బీపీ షుగర్ అంటూ ఆరంభం చేశారు, మాట్లాడారు, అందరూ బాధపడుతున్న అంశాలే. షుగరు బీపీ చంద్రుడి కారణంగా కనిపిస్తాయి. చంద్రుడు ఉపగ్రహము, ఉప్పుతో కూడుకున్న ఉపగ్రహం. చంద్రుడు మనఃకారకుడు. చంద్రమా మనసో జాత పురుషోత్తం విష్ణు ఉంటారు. ఋగ్వేదమే ఇది కూడా, యజుర్వేదంలో కూడా ఉంది. చంద్రుడు మనఃకారకుడు. ఆ చంద్రుడి నక్షత్రాలు మూడు, రోహిణి, హస్త, శ్రవణం. ఎవరైనా ఈ నక్షత్రాల వాళ్ళు ఉంటే చెప్పుకోండి, వాళ్ళు తొందరగా నీళ్ళు వచ్చేస్తాయి, తొందరగా ఏడుస్తారు, తొందరగా మెల్ట్ అవుతారు, చాలా నెమ్మదిగా ఉంటారు, చాలా మంచివాళ్ళు, సహృదయులు. రోహిణి, హస్త, శ్రవణం. ఈ ఆశ్వీజ మాసంలో ఆశ్వీజ శుద్ధ ప్రతిపద ఆరంభం చేస్తారు. చంద్రుడు తల్లికి సంబంధించినటువంటి వాడు. తల్లికి సంబంధించినటువంటి ప్రేమ, వాత్సల్యము, తల్లిని గురించినటువంటి జ్ఞానము, ఇవన్నీ కూడా చంద్రుడి వల్ల కలుగుతాయి. కనుక ఉండేటటువంటి కాలం ఏదా అని ఆలోచించి ఆ కాలం ఆశ్వయుజం అంటూ జ్యోతిషం, వేదం రెండు నిర్ధారణ చేశాయి. కనుక ఆశ్వయుజ శుద్ధ ప్రతిపద నాడు, మీరు క్యాలెండర్ చూసుకోండి ఈ నెల కూడా ఇంటికి వెళ్ళి, ఈ ప్రతిపద నాడు హస్త నక్షత్రం ఉంటుంది, ఉండాలి. ఉన్న రోజు అమ్మవారికి అంటే శక్తి రూపంలో నవరాత్రులు ఆరంభమయ్యాయి. మూలేన స్థాపయే దేవ్యాం. ఏనాడు ఈ నవరాత్రులు పూర్తి చేయాలో చెప్తుంది. శ్రవణ నక్షత్రం నాడు పూర్తి చేయాలి. చెప్పాను మీకు, శ్రవణ నక్షత్రం కూడా చంద్ర నక్షత్రమే. అంటే ఏ శక్తిని మనం కోల్పోయామో సూర్యునకు ఈ కన్యాతుల ఈ రెండు రాశులు తగ్గినటువంటి ఆ శక్తిని పెంచుకోవడానికై అమ్మవారిని ఆరాధన చేసినట్లయితే లలితా సహస్రనామావళి, సప్తశతి పారాయణం, భండాసుర వధ, ఏ విధంగానైనా ఆ బీజాక్షరాలు మనం ఉచ్చారణ చేసినట్లయితే మనలో కొంత శక్తి వేడి పెరుగుతుంది. హ్రీంకారాసన గర్భితాతన శిఖాం సౌక్లీంకళాం బిభ్రతీం సౌపర్ణ. శర్మ గారు మా కాలేజీ కూడా వచ్చారు, శ్రీచక్రమూర్తి ప్రశ్న వేశారు. ఈ హ్రీం క్లీం సౌహు లేదా ఇంకా ఇతరమైనటువంటి బీజాక్షరాలు ఇవన్నీ కూడా ఇలాగా చెప్పకూడదు, వాచ్యంగా చెప్పకూడదు. అటువంటి బీజాక్షరాలన్నీ కూడా మననం చేయడంలో మనలో ఒక ఉష్ణ శక్తి పెరుగుతుంది, వేడి పెరుగుతుంది. వర్ష ఋతువు ఆరంభమైనటువంటి కాలం, తెలుగు ఋతువు వర్ష వాతావరణం ఉండాలి. వర్షం మన వెంట పడింది. కాలంలో వచ్చిన మార్పులు కాబట్టి ఉపన్యాస ధోరణిలో కూడా అనేక మార్పులు ఇలాగా చోటు చేసుకున్నాయి.
ఈ ఋతువులో వర్షాలు ఆగిపోయి వేసినటువంటి బీజాంకురాలు చక్కగా మొలకెత్తి ఇక పైన పంటలు ప్రారంభమయ్యేటటువంటి కాలం కనుక ఈ కాలం అంతా కూడా వర్షాలు లేకుండా ఆహ్లాదకరమైన వాతావరణంలో మనసు సేదతీరుతున్నప్పటికీ రోగాలు వచ్చేటటువంటి కాలం ఉంది కాబట్టి అవన్నీ రాకుండా వాటిని నియంత్రించడానికై నైవేద్యములు అన్న పేరుతో కొబ్బరి అన్నము, పులిహోరలు, చిత్రాన్నాలు, ఇంకా ఏమైనా ఏమైనా ఇవన్నీ కూడా నైవేద్యం చేస్తూ వాటిని పులుపు పదార్థాన్ని సిట్రిక్ యాసిడ్ సమపాళ్ళలో ఈ దేహంలోనికి మనం స్వీకరించాలి. అందుకోసమే నైవేద్యం, అందుకోసమే శక్తి అర్చన. మిత్రులారా, ఈ భూమి ఈశ్వరునకు ప్రతీక. ఇది లింగాకారంలో ఉన్నది. విష్ణువు, శివుడు, అమ్మవారు ఈ మూడే ఆయన ఆరంభం చేశాడు. ఈ భూమి లింగాకారంలో గుండ్రంగా ఉన్నది. దీనిని ప్రతీకగా స్వీకరించి చిహ్న రూపంలో, లింగ రూపంలో అభిషేకం చేయండి అంటూ సంప్రదాయము ఒక నియమాన్ని నిర్దేశించింది. ఈ భూమిలో ఉండేటటువంటి మూల బిందువు భూమి ఆకర్షణ శక్తి, దానిని గురుత్వాకర్షణ అని సైన్స్ చెప్తుంది, గణపతి అంటూ సంప్రదాయం చెబుతుంది. అందుకే గణపతి మంత్రము సర్వజనం మే వశమానయ వశమానయ, ముందుగా అనేక బీజాక్షరాలు ఉంటాయి. ఈ భూమి పైన మొలకెత్తేటటువంటి ప్రకృతి అంకురములు ఇది పార్వతి, నేచర్ అని చెప్పుకుంటాం. ఈ భూమి ఒక నియమితమైనటువంటి కక్ష్యలో సూర్యుని చుట్టూ తిరుగుతోంది. ఈ తిరిగే శక్తి కక్ష్య కుమారస్వామి, సైన్యాధిపతి, దేవసేనాధిపతి, షాన్మాతురుడు, ఆయనను కన్న తల్లి స్కందమాత పార్వతి. ఇలాగా పురాణాలు ప్రకృతిపరమైనటువంటి శాస్త్రపరమైనటువంటి అంశాలను కథల రూపంలో మనకు అందించాయి. కనుక ఇన్ని కారణాలను నేపథ్యంగా ఉంచుకొని ఈ ఆశ్వీజ మాసంలో, ఈ శరదృతువులో అమ్మవారిని ఆరాధన చేయాలి. ఎందుకు? శక్తి కావాలి కనుక, శక్తి తరుణం కావాలి కాబట్టి. అందుకోసమే ఈ విధంగా అవతారాలు, అలంకారాలు. లక్ష్యంగా ఉన్నదానిని లక్షణంగా చూపించాలి.
ఏదో మనం అనుకున్నాం, అనుకున్న దాన్ని చెప్పడానికి భాష కావాలి, వ్రాయడానికే లేఖన రూపం కావాలి. అంటే సూచనగా మనకు విషయం తెలిసినప్పటికీ కాగితం మీద మీరు పెట్టలేదు కాబట్టి నేను ఒప్పుకోను అంటాం, సరైన అర్థంలో పెట్టాలి అంటాం, పేపర్స్ will speak అని చెప్తాం. Emotions will not work, papers will speak. మీరు చెబుతారు, మేము చెయ్యం, పేపర్ మీద నోటీస్ వస్తేనే సైన్ చేస్తాం, స్ట్రైక్లో లేం, నోటీస్ ఇవ్వండి అంటే కాగితం కావాలి. అలాగే అమ్మవారిని ఆరాధన చేయాలి అని చెప్పినప్పటికీ, తెలిసినప్పటికీ, ఆచరిస్తున్నప్పటికీ ఎలా చేయాలి, నోటీస్, లక్షణం, అలంకారాలు అలా ఏర్పడ్డాయి. అందుకోసమే ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క విధానం, ఏ రెండు ఆలయాలలో కూడాను ఒకే విధంగా ఇందుకోసమే ఏర్పడలేదు. ఏ ఆలయంలో ఉండే సంప్రదాయాన్ని అనుసరించి, ప్రాంతాన్ని, సంప్రదాయాన్ని, పడికట్టును, అలవాట్లను అనుసరించి ఆయా అలంకారాలు ఆ విధంగా ఏర్పడ్డాయి. ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుత, విష్ణు సహస్రనామ స్తోత్రం ఉత్తర భాగం. సంప్రదాయంలో ఆచారం ఏర్పడింది, ఆ ఆచారాన్నే ప్రభువు అంటారు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదను వర్తతే. గీతావాక్యం, భగవద్గీత. లోకంలో ఉత్తములైనటువంటి వాడు ఎటువంటి ఆచారాలను సంప్రదాయాలను పాటిస్తారో చేసుకుంటారో అవే క్రమంగా నియమాలుగా విధానాలుగా ఏర్పడతాయి. దర్భావా రాజకీయ స్వామి వారు ఇక్కడికి వస్తూ ఉంటే ఓ మాట అడిగారు, ఏమండి ఆలయంలో ఉండే పూజా విశేషాల గురించి ఇందరికీ ఎన్నో అనుమానాలు ఉన్నాయి, సందేహాలు ఉన్నాయి, వాటి గురించి కూడా ఓ ముక్క చెప్పండి అని. అది కవర్ చేయడానికే ఈ మాట ఇలా తీసుకొస్తున్నాను. నలభై ఏళ్ళుగా ఈ ఆలయం ఏర్పడిన కాలంలో ఒక సంప్రదాయము, ఒక పడికట్టు, ఒక పూజా విధానం అంటూ ఏర్పడింది. దానినే అందరూ అనుసరించాలి, కొత్తది తేకూడదు.